శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 23. అభయప్రదాత. నిర్భయులుగా ఉండలేక పోతున్నందుకు ముఖ్య కారణము అధర్మం పెచ్చు పెరగటమే అని చెబుతూ సమాజంలో ధర్మం నిలబెట్టడానికి చేయాల్సిన కృషి గురించి తెలియపరుస్తూ అభయప్రదాత అయిన సాయి ఉండగా మనకు భయం ఎందుకంటూ పూజ్య గురుపత్ని శ్రీ అలివేలు మంగమ్మ తల్లిచే కృతజ్ఞతా మహోత్సవం సందర్భంగా విరచితమైన వ్యాస పరంపరలో మరొక ఆణిముత్యము 2012 జూన్ సంచికలో ప్రచురితము. భయము అన్నది చాలా భయంకరమైన విషయము. అసలు భయమంటే ఏమిటో అది మనందరికీ చాలా సందర్భాలలో అనుభవం అవుతుంది కనుక తెలుసు. భయము అనేక రకాలు. సాధారణంగా క్రూర జంతువులను చూస్తే ఎవరికైనా భయమేస్తుంది. ఉదాహరణకు పులి, సింహము, పాము మొదలైనవి మనల్ని కరుస్తాయి, ప్రాణాలు తీస్తాయి కనుక భయపడటం సహజమే. కానీ కొంతమందికి మనకేమి హాని చెయ్యని జీవులను చూస్తే కూడా భయమేస్తుంది. పిల్లిని చూసి కొందరు భయపడితే బల్లిని చూచి భయపడేవారు కొందరు. కొందరు పురుగులను చూచి, ఎలుకలను చూచి, బొద్దింకలను చూసి కూడా భయపడతారు. అవి మనకు పెద్దగా హాని చెయ్యవు, కానీ భయపడ్డం ఎందుకు అంటే ఇక్కడ భయానికి కారణం వాటి ఆకారాలను చూస్తే మనకు గల అసహ్యమే. ఇవి కాక జీవితంలో ఇంకా చాలా భయాలుంటాయి. చదువుకోకపోతే జీవితం గడిచేదలా అన్న భయం, చదువుకున్న తర్వాత ఉద్యోగం రాదేమోనన్న భయం, ఉద్యోగం వస్తే పోతుందేమోనన్న భయం, సంపాదించిన డబ్బును ఎవరైనా కాజేస్తారేమోనన్న భయం, దొంగలు దోచేస్తారేమోనన్న భయం, ఖర్చు పెట్టుకుంటే భవిష్యత్ ఎలా అన్న భయం, డబ్బు ఆశతో ఎవరైనా ఏదైనా చేస్తారేమోనన్న భయం, అలాగే దారిద్ర్యం అంటే భయం, అనారోగ్యం అంటే చాలా భయం, అన్నింటికంటే గొప్పది మృత్యువు గురించిన భయం. ప్రతి మనిషికి మృత్యువు అంటే ఎంతో భయం. కారణం తన అనుకున్న వాటిని అన్నింటినీ విడిచి వెళ్ళిపోవలసి వస్తుందని. తన వాటి మీద ఉన్న మమకారం అందులకు కారణం. అందుకని మృత్యువు నుంచి తప్పించుకోవాలని ప్రతి మనిషి కోరుకుంటాడు. వయసు పెరిగిన కొద్దీ ఏ క్షణాన మృత్యువు కబళిస్తుందోనన్న భయం వీడుస్తుంది. నడి వయస్సులో ఉన్న వారికి అభద్రతాభావం వల్ల భయం. యువకులకు మరణభీతి ఉండకపోవచ్చు, కానీ ఎదుర్కొంటున్న పరిస్థితుల వల్ల ఆందోళన, భయము ఉంటున్నాయి. కనుక ఏ మానవుడు పూర్తి నిర్భయంగా ఉండలేకపోతున్నాడు. కలి ప్రభావం వలన, స్వార్థం పెచ్చు పెరగటం వలన నేడు భయం విలయతాండవం చేస్తుంది. ఏదో జరుగుతుందేమోనన్న భయంతో నేటి మానవుడు కొట్టుమిట్టాడుతున్నాడు. ఏదో పైకి కొంత ధైర్యంగా ఉన్నట్టు కనిపించినప్పటికీ అది అంతంత మాత్రమే.
నేడు మనిషికి సాటి మనిషి అంటేనే ఎక్కువ భయమని అనిపిస్తుంది. పేదవారి దగ్గర నుంచి గొప్ప ధనవంతుల దాకా, సామాన్యుల దగ్గర నుంచి రాజ్యమేలుతున్న వారి దాకా ఈ భయం సహజమైపోయింది. ఈ రోజుల్లో ఎవరు ఎవరిని ఏమైనా చెయ్యవచ్చు. అనేక కారణాలుగా ఎవరు ఏ విధంగానైనా కక్ష తీర్చుకోవచ్చు, ధనం కాజేయవచ్చు, ప్రాణాలనే తీసివేయవచ్చు. కొందరు మనుషులు జంతువుల కంటే హీనంగా ప్రవర్తిస్తున్నారనడంలో సందేహం లేదు. జంతువుల కంటే అవి ఎందుకు అనుకోవలసి వస్తుందంటే, జంతువులు ఆహారం కోసమో లేక ప్రాణభీతి వల్లనో మాత్రమే ఇతర జీవులపై దాడి చేస్తాయి. మనుషులు అలాంటి కారణాలేవీ లేకుండా కూడా అనేక విధాలుగా పీడిస్తున్నారు. అసలు మనిషికి ఉండవలసినది సాటి మనిషి మనకు తోడు ఉన్నాడన్న ధైర్యం. అందుకే మానవుడు సాటి మానవులను తోడుగా కోరుకుంటాడు. సమాజం ఏర్పడింది అలానే. కానీ తోడుగా ఉండవలసిన సాటి మానవుడు పీడగా మారుతుంటే చెయ్యగలిగిందేమున్నది? కంచె చేను మేస్తే కాపాడేదెవరు? ఇదివరకు మనిషికి మనిషి తోడుగా ఉండేవాడు. తనకు తల్లిదండ్రులు అండగా ఉన్నారన్న ధైర్యము, తోబుట్టువులు ఉన్నారనే ధైర్యము, పిల్లలు ఉన్నారనే ధైర్యము, మేనమామలు, పినతండ్రులు, బంధువులు ఇలా ఎందరో అండగా ఉన్నారనే ధైర్యం ఉండేది. ఏ శుభకార్యం వచ్చినా, ఆపద వచ్చినా అందరూ లేక ఏ కొందరైనా ఏదో ఒక విధంగా అండగా నిలిచేవారు. ఉదాహరణకు ఒక ఇంట్లో పెండ్లి వస్తే సంబంధాలు చూడటం దగ్గర నుంచి అందరూ పూనుకునేవారు. అలాగే ఎవరైనా మరణించినా అంతే. ఒకరింట్లో తల్లి చనిపోతే పసిపిల్లలుంటే వారిని బంధువులతో తలా ఒకరు తీసుకెళ్లి పెంచేవారు. వారు సరిగా చూశారా లేదా అన్నది ప్రశ్న కాదు, మేమున్నామన్నదే అక్కడ ముఖ్యం. తల్లికి పాలు లేకపోతే ఇంట్లో పసిపిల్లలున్న తల్లులు పాలిచ్చేవారు, లేక దాదులు ఉండేవారు. అలాగే మిగతా విషయాలలోనూ ఇంట్లో వాళ్ళు, బంధువులు, స్నేహితులు, ఊరి పెద్దలు వారి శ్రేయస్సుకై పాటుపడేవారు. అలాగే వీరు కూడా వారికి సహకరించేవారు. నేటి పరిస్థితి పూర్తి వేరుగా ఉన్నది. క్రిందటి తరం వరకు అరకొరగా ఉన్న అనుబంధాలు ఈరోజు లేవేమో అనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రతివారు మాకు ఎవరు అవసరం లేదు, ఎవరికీ మేము అవసరం ఉండనక్కర్లేదు అనే విధంగా ఉంటున్నారు. ఇట్టి స్వార్థపరమైన ఆలోచనలు, ప్రవర్తనల వల్లనే భయం కలుగుతున్నది. అందుకని ఈ భయాలను నివారించుకోవటానికి చాలామంది దైవాన్ని, మహాత్ములను ఆశ్రయిస్తారు. వారి అతీత శక్తుల వలన వారు మన భయాలను తొలగిస్తారేమోననే ఆశ. అందువలన కొన్ని సమస్యల భయం తొలగినా పూర్తిగా నిర్భయులుగా ఉండలేకపోతున్నారు. అందుకు కారణం అధర్మం పెచ్చు పెరగడమే. ఈనాడు అధర్మం ప్రపంచమంతటా అనేక విధాలుగా విలయతాండవం చేస్తున్నది. దాని పర్యవసానమే అంతులేని భయం. కొందరు భగవంతుని, మహాత్ములను ఆశ్రయించి కూడా ఆ అధర్మ ప్రవర్తకులై ఉంటున్నారు.
కొందరు భగవంతుని మహాత్ములను ఆశ్రయించి కూడా అధర్మ ప్రవర్తకులై ఉంటున్నారు. కొంతమంది ధర్మం ప్రకారం నడుద్దామనుకున్నప్పటికీ సమాజానికి ఎదురీతకు భయపడి తల ఒగ్గవలసి వస్తున్నది. ఇతరులు అధర్మ ప్రవర్తకులైనప్పుడు భయం కలగటం సహజమే, కానీ ధర్మ ప్రకారం నిలబడే ధైర్యం కలిగి ఉండాలి. మన ధర్మం మనలను కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని రక్షిస్తే ధర్మం రక్షించిన వాడిని రక్షిస్తుంది అని పెద్దల వాక్యం. కనుక ధర్మాన్ని అంటిపెట్టుకున్న వాడికి ధర్మం ఉంటుంది, ఉండాలి. మనం ధర్మంగా ఉన్నా అవతలివాడు అధర్మంతో మనల్ని మోసం చేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడు, ఇంకా ఏమైనా చేయటానికి వెనుకాడటం లేదు కదా, మరి మనకు ధైర్యం ఎలా ఉంటుంది అని కొందరు అనవచ్చు. సమాజంలో ధర్మాన్ని నిలబెట్టడానికి ఎంతోమంది కృషి చేశారు, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ వాళ్ళు ధైర్యాన్ని సడలుకోలేదు. ఉదాహరణకు గాంధీ మహాత్ముడినే తీసుకుంటే స్వతంత్రానికై జీవితాంతం కృషి చేశారు. ఆనాడు ఆయన అలా అనుకుని ఉంటే స్వతంత్రాన్ని సాధించగలిగేవాడా? ఆయన చేసేది తప్పు కాదని, ధర్మమని ఆయనకు తెలుసు. అంతేకాదు, ఆయనను అనుసరించి కొన్ని కోట్ల మంది ధర్మయుతమైన పోరాటం సాగించారు. ఆ పోరాటంలో ఎందరో ప్రాణాలను సైతం కోల్పోయారు. అయితే ఆనాడు అంతమంది ఎలా ప్రతిస్పందించారు? మనిషికి అన్నింటికంటే ఎక్కువదైన ప్రాణభీతి సైతము వారెలా అధిగమించగలిగారు? దీనికి కారణం అలా చేయటమే శ్రేయస్కరమని వారికి తెలుసు కనుక. ఆనాడు పూజ్య శ్రీ మాస్టర్ గారు ఒక ముస్లిం ఫకీరైన శ్రీ షిరిడి సాయినాథుని తత్వాన్ని గూర్చి ప్రచారం చేయటంలో ఎన్నో ఇబ్బందులను, ఎంతో వ్యతిరేకతలను ఎదుర్కొన్నారు. ఆనాడు ఆయన భయపడి ఉంటే ఈనాడు మనం సాయిని ఇంతగా సేవించి శ్రేయస్సునకు పొందగలిగే వాళ్లమేనా? ఈ ఒక్క విషయం ఆలోచిస్తే చాలు, ధర్మం యొక్క ఫలితం ఎలా ఉంటుందో అవగతమవుతుంది. అయితే ఈ కాలంలో అధర్మాన్ని ఎదుర్కోగల అంతటి గుండె ధైర్యం మనకున్నదా అన్నది ప్రశ్న. దానికి సమాధానం లేదు అనే. అయితే మనమేం చేయాలి? దీనికి పరిష్కారం ఏమిటి? మనం అధర్మం చేయకపోయినా అధర్మానికి దోహదం చేస్తూ ఉండవలసిన దేనా? మనం అధర్మం చేయకపోయినా అధర్మానికి దోహదం చేస్తూ ఉండవలసిందేనా? దీనికి పరిష్కారాలు రెండు. మొదటిది సద్గురువు ఆశ్రయించటం. దానిని మనం చేశాం అంటే సమర్థ సద్గురువైన సాయినాథుని ఆశ్రయించాము. అయినా అధర్మంలో పాలు పంచుకుంటూనే ఉన్నాం అంటే అధర్మాన్ని పరోక్షంగా ప్రోత్సహించిన వాళ్ళమవుతున్నాము, దోహదం చేస్తున్న వాళ్ళమవుతున్నాము. అభయప్రదాత అయిన సాయిని ఆశ్రయించి కూడా సాటి మానవుల పట్ల భయంతో అధర్మానికి దోహదం చేయటంలో అర్థం ఏముంటుంది? అయితే అట్లా ఉంటే ప్రపంచంలో బ్రతకలేము కదా. శ్రీ సాయి అన్ని సమస్యలను తీర్చటం లేదు కదా అని అనిపించవచ్చు. నిజమే, ధర్మం కోసం నిలబడ్డంలో కొన్ని ఇబ్బందులు పడవలసి రావచ్చు. కానీ ధర్మంలో ధైర్యం ఉంది, సంతృప్తి ఉంది, ఆనందము ఉంది. అందుకే ఆనాడు ధర్మవర్తులైన పాండవులు అడవుల పాలై కష్టాలు పడినా సంతృప్తిగా ఆనందంగా ఉండగలిగారు. అధర్మపరులైన దుర్యోధనులు రాజ్యభోగాలు అనుభవిస్తున్నప్పటికీ అశాంతిలో కుతకుతలాడిపోయారు. ధర్మరాజాదులు అడవుల్లో ఆకులు అలములు తింటూ అలమటించిపోయారని మనం అనుకుంటున్నాము. కానీ ధర్మం ముందు తినేది ఆకులు అలములే అయినా సంతృప్తినిచ్చాయి. వారి దురవస్థకు వారు కుమిలిపోలేదు, క్రోధంతో ఉడికిపోలేదు. కర్తవ్య నిర్వహణకు ఎప్పుడూ సంసిద్ధులై ఉన్నారు. వారే కాదు, సంఘ సంస్కర్తలందరూ సమాజంలో ప్రతి ఘటనను ఎదుర్కొన్నారు. అలాగే నిజమైన భక్తులు కూడా అంతే. లక్ష్యం కోసం, ధర్మం కోసం ప్రాకులాడటంలో వారు ఏమి తిన్నామని కానీ, ఏమి కట్టుకున్నామని కానీ, ఎక్కడ ఉన్నామని కానీ అనుకోరు. ఆహారం తీసుకున్నామని, వస్త్రాలు ధరించామని, ఆచ్ఛాదన క్రింద ఉన్నామని అనుకుంటున్నారు. అందుకే సంతృప్తిగా ఉంటారు. అట్లా అని ఎవరితోనూ తగువ పెట్టుకోమని కాదు. మనకున్న పరిధిలో, మనకున్న శక్తితో, మనకున్న అవకాశాలతో ధర్మం కోసం పాటుపడాలి. అప్పుడు బాబా మనకు అండగా ఉంటారు. నా భక్తుల సత్సంకల్పాలు నేను నెరవేరుస్తాను అని బాబా అభయం ఇచ్చి ఉన్నారు. ఇంతటి సత్సంకల్పం మనకు కలిగి ప్రయత్నిస్తున్నప్పుడు ఆయన ఎందుకు రక్షించరు? ఆనాడు పాండవులకు శ్రీకృష్ణుడు అండగా నిలవలేదా? వారు అత్యవసర పరిస్థితులలో అవసరమైన విధంగా మన వెంట ఉండి రక్షిస్తూ నడిపిస్తూ ఉంటారు. దీనిని గుర్తుపెట్టుకుని మన ధర్మాచరణకు ప్రయత్నం చేయాలి. దీనికి రెండవ పరిష్కార మార్గం సమైక్యత. అధర్మాన్ని పోషించకుండా ఉండాలంటే సమైక్యత కావాలి. అయితే ఎవరికి వారే అన్నట్లు ఉంటే ఈ రోజుల్లో, ఎవరికి వారే అన్నట్లు ఉండే ఈ రోజుల్లో సమైక్యత సాధించేదెలా? ఈ సృష్టిలో దేనికైనా పరిష్కార మార్గం ఉంటుంది. మనసుంటే మార్గం ఉంటుంది అన్నది సామెత. మనం హృదయపూర్వకంగా ధర్మబద్ధంగా జీవించాలని సంకల్పించి ఆచరణ ప్రారంభిస్తే మనలాంటి వాళ్ళు మనకు తోడుగా తప్పక నిలుస్తారు. సన్నని దారాలే పేనినప్పుడు పెద్ద త్రాడుగా అయినట్లు సమైక్యత వల్ల సాధించలేనిదేదీ ఉండదు. ఆనాడు స్వతంత్రోద్యమంలో పోరాడినప్పుడు ఆ సమైక్యతే పనిచేసింది, ఆంగ్లేయులను వెళ్ళగొట్టింది. అదే సూత్రం ఇక్కడ మనం పాటించాలి. ఉదాహరణకు పాలలో కల్తీ జరుగుతుందని మనకు తెలుసు. కల్తీ చేయటం అధర్మమని తెలుసు. గేదెలకు హార్మోన్ ఇంజక్షన్లు ఇవ్వటం వల్ల, ఆ పాలు త్రాగినందువల్ల హార్మోనుల్లో సమతుల్యత లోపించి నేడు పసిపిల్లలకు సైతం ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని పరిశోధకులు చెబుతున్నారు. కనుక అధర్మాన్ని అధిగమించాలనుకున్న కొందరము కలిస్తే మనలో పాడి చేయటం తెలిసిన వారి దగ్గర నుంచి స్వచ్ఛమైన పాలను పొందవచ్చు. అలాగే కూరగాయలు మొదలైనవి. అనారోగ్యకరమైన సింథటిక్ దుస్తులకు బదులు చేనేత దుస్తులను ధరించవచ్చు. అందువలన చేనేత కార్మికులకు కొందరికైనా ఉపాధి కల్పించిన వారం కూడా అవుతాము. కలుషితమైన నిల్వ ఉండటానికి ఉపయోగించే రసాయన పదార్థాలు కలిపిన తినుబండారాలను కనుక్కోకుండా ఇంట్లోనే మంచి అందువలన చేనేత కార్మికులకు కొందరికైనా ఉపాధి కల్పించిన వారం అవుతాము. కలుషితమైన నిల్వ ఉండటానికి ఉపయోగించే రసాయన పదార్థాలు కలిపిన తినుబండారాలను కొనుక్కోకుండా ఇంట్లోనే మంచి తినుబండారాలను తయారు చేసుకోవచ్చు. లేక అట్లా తయారు చేసే వారి వద్ద కొనుక్కోవచ్చు. అలాగే హోమియో వైద్యం నేర్చుకోవచ్చు. ఆయుర్వేదంలోని ఎన్నో చిట్కాలతో చిన్న చిన్న వ్యాధులను నివారించుకోవచ్చు. దానివల్ల ప్రతి చిన్నదానికి ఆసుపత్రులకు పరిగెత్తవలసిన అవసరం ఉండదు. అందువలన డబ్బు ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. మన పెరట్లో మనకు అవసరమైన చిన్న చిన్న మొక్కలను పెంచుకోవచ్చు. మన పిల్లలకు మనమే పాఠాలను చెప్పుకొని సరైన విద్యను అందించవచ్చు. నేటి సమాజంలో పెచ్చు పెరుగుతున్న అశ్లీల సాహిత్యము, వెర్రితలలు వేస్తున్న ఫ్యాషన్లు, నైతికంగా ప్రక్కదారి పట్టిస్తున్న సినిమాలు, నేడు సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, వీటి పర్యవసనాల గురించి వివరించి చెప్పి మన పిల్లలను ఉత్తమ వ్యక్తిత్వం గలవారిగా తీర్చిదిద్దుకోవచ్చు. మన పిల్లలకే కాక సాటివారిని కూడా అధర్మం వలన వచ్చే పర్యవసనాలేమిటో తెలియచెప్పి ధర్మ ప్రవక్తకులుగా మలచటానికి ప్రయత్నించవచ్చు. ఇలా చిన్న వాటితో ప్రారంభించి మనతో సహకరించే వారి సంఖ్య పెరిగిన కొద్దీ క్రమంగా బృహత్కర కార్యక్రమాలను కూడా చేపట్టి విజయం సాధించవచ్చు. కనుక ముందుగా అధర్మ ప్రవర్తన ఎందుకు సరి అయినది కాదో తెలుసుకోవాలి. అధర్మం పట్ల స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. ఖచ్చితమైన వ్యతిరేకత ఏర్పరచుకోవాలి. ధర్మం కోసం నిలబడే మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని అలవర్చుకోవాలి. అధర్మ ప్రవర్తకులు తాము చేసే పని ఎంత నీచమైనదైనా దాని పర్యవసనాలు ఎలా ఉంటాయోనన్న భయము, లజ్జ లేకుండా చేయగలుగుతున్నప్పుడు ధర్మం కోసం మనమెందుకు భయపడుతున్నాము? ఇది ఆలోచించాలి. అందుకు మనం చేయవలసిందల్లా పైన చెప్పుకున్న విధంగా సమైక్యత కలిగి ఉండటము, ధర్మరక్షకుడైన సాయి మన వెంట ఉండి నడిపిస్తున్నారన్న ధైర్యం కలిగి ఉండటం, ధర్మం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు సాయి అవసరమైన సమయంలో అవసరమైన విధంగా కాపాడుతారు అన్న విశ్వాసం కలిగి ఉండటం, వీటన్నింటినీ సాటి వారికి తెలియజెప్పి వారిని కూడా ధర్మ ప్రవర్తకులుగా చేయటానికి ప్రయత్నించటం. అభయప్రదాత అయిన సాయి ఉండగా మనకు భయం ఎందుకు? ఈ కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా వీటిని మనం అలవర్చుకొని ముందుకు సాగడమే దీక్షగా పెట్టుకుందాము. మనలను ఈ మార్గంలో చేయి పెట్టి నడిపించమని శ్రీ సాయినాథుని, పూజ్య శ్రీ మాస్టర్ గారిని మనసారా ప్రార్థిద్దాము. జై సాయి మాస్టర్.